శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంటారు. శివస్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో 41 రోజు శివమాల ధరించి శివుణ్ణి స్మరిస్తూ 41 రోజులు గడుపుతూ ఉంటారు. ఈ మాల యొక్క ప్రత్యేకత, ఈ మాల యొక్క విశిష్టత మనం ఒకసారి అర్చకుల్ని అడిగి తెలుసుకుందాం.
శ్రీశైల క్షేత్రంలో విచ్చేసినటువంటి భక్త మహాశైలందరికి కూడా నమస్కాంజలి తెలుపుతూ, ఇప్పుడు విశేషం ఏంటంటే మనం శివదీక్షా శిబిరాల వద్ద వేచి ఉన్నాము. మనం ఒక హోమగుండం దగ్గర వేచి ఉన్నాము. ఈ యొక్క వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపక్తయే జగత పితర వందే పార్వతీ పరమేశ్వరు. అంటే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనకంటే ఈ జగత్తంతా కూడా జన్మించినటువంటి పార్వతీ పరమేశ్వరు దగ్గర మనం వేచి ఉన్నట్టు ఉన్నాం మనం. ఇక్కడ విశిష్టత ఏంటంటే కార్తీక మాసం అంతటా కూడా శివమాల ధరించి 41 రోజు నియమనిష్టలతో ఆ యొక్క భక్తుడు ప్రాతకాలం నిద్రలేచి ఆ యొక్క కైంకర్యాలని పూర్తి చేసుకుంటారు. 42వ రోజు తన స్వగ్రామం నుంచి పాదయాత్రతో శ్రీశైల క్షేత్రానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి విశేషం ఏంటంటే కార్తీక మాసం వచ్చేటువంటి శివస్వాములకు, మహాశివరాత్రి పర్వదినం వచ్చినటువంటి శివస్వాములకు లింగ దర్శనాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క పాదయాత్రలో వాళ్ళు అలసట, చెమట, నీరన్నీ కూడా పొంది ఆ యొక్క స్వామివారి దర్శనం, లింగ దర్శనం చేసుకొని సంపూర్ణంగా ఈ యొక్క విమరణ శిబిరాల దగ్గరకు విచ్చేసి ఉంటారు. ఈ యొక్క స్వామివారి యొక్క ఇడుముల్లో ఒక 3 టెంకాయలు తీసుకొని కాస్త బియ్యము, కాస్త పప్పు, ఉప్పు, అలానే పుష్పాలు పూజా ద్రవ్యాలతో విచ్చేసి వారి యొక్క ఈ యొక్క Jyothirmudi సమర్పిస్తారన్నమాట. అన్ని మాలల్లో కూడా విశిష్టమైనటువంటిది శివమాల విశిష్టమైనటువంటిది. ఈ యొక్క స్వామివారు మల్లికార్జున స్వామివారికి ప్రీతికరమైనది ఏంటంటే ధూళి దర్శనం ఉంటుంది. ఆ స్వాములు కూడా పాదయాత్రతో విచ్చేసి అంతే స్వామివారిని కూడా లింగ దర్శనం ఇచ్చేస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శివమాల విచ్చేసి అఖండ శివభక్తిగా శివపారాయణం చేస్తూ నిత్యం కూడా శివనామస్మరణ చేస్తూ ఉండి మీతో పాటు కూడా 10 మందికి శివమాల విశిష్టతను గురించి తెలియజేస్తూ మన హైందవ హిందూ ధర్మాన్ని కాపాడుతూ శ్రీశైల క్షేత్రాన్ని కూడా దినదినంగా అభివృద్ధి చెందుతూ ఓం నమః శివాయ.
మాది ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం కందుకూరు గ్రామం నుంచి వచ్చాము. ఈ శివదీక్ష రెండో సంవత్సరం నుంచి కంటిన్యూ చేస్తున్నాము. అయితే నేను 60 రోజులు ఈ శివదీక్ష చేశాను. ఈ దీక్ష కార్తీక మాసంలో తీసుకోవడం జరిగింది. కార్తీక మాసం అయిపోయింది. ఇప్పుడు నేను ఇరుముడి ఇవ్వడానికి వచ్చాను ఇక్కడ. ఈ దీక్ష Srisailam.
Srisailam
ఇప్పుడు ఇరుముడి స్వామివారికి సమర్పించడం అయింది. ఇప్పుడు ఇరుముడి ఇప్పే కార్యక్రమం కోసం బయలుదేరి వెళ్తున్నాను.
41 రోజులు దీక్ష చేసుకున్నాం, వచ్చినాం. ఇరుముడి మంచిగా ఇచ్చాం, మంచిగా దగ్గరికి వెళ్ళాం, శివయ్య దగ్గరికి జరిగింది. తలనీలాలు ఇచ్చాము.
ఎన్నోసారి మాలేసినాం సార్?
ఫస్ట్ కన్నస్వామి సార్, సరే సార్.
పాదయాత్రకు వచ్చినావా, బస్సులో వచ్చినావా?
కారు సార్, ఓన్ కారు వేసుకుని ఇచ్చాం.
ఎలా ఉంది మాలేసిన తర్వాత?
చాలా బాగుంది సార్, బాగుంది.
ఇరుముడు ఎక్కడ Srisailam లోనే విరమణ చేసినారా?
Srisailam సార్.
Srisailam మహాక్షేత్రం శివస్వాములకు ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా భావిస్తారు. మాల విరమణ Srisailam లో చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని భావించి కాలినడకన ఎంతోమంది భక్తులు వచ్చి శ్రీశైల క్షేత్రంలో మాల విరమణ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం శివదీక్ష శిబిరాలు అయినటువంటి Jyothirmudi సమర్పించు స్థలంలో ఉన్నాం. ఈ స్థలంలోనే శివస్వాములు మాల విరమణ చేసి తిరిగి వెళ్తూ ఉంటారు. మన వేద పండితుల చేత మాల విరమణ జరిపించబడుతుంది.